ఏంటి మమ్మీ, ఎవడీడు?
కొడకా, నేను పోతే నీ బాబుని తీసుకెళ్ళి, నువ్వు పోతే నా బాబాయ్ నేను తీసుకెళ్తా. చావును వాడుకోవటం నీకు అలవాటు, చావుతో ఆడుకోవటం నాకు అలవాటు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫస్ట్ సినిమా డైలాగ్ను చెప్తానండి, తర్వాత ఆ డైలాగ్ను నవరసాల్లో కామెడీగా చెప్తాను.
కొడకా, నేను పోతే నీ బాబుని తీసుకెళ్ళి, నువ్వు పోతే నా బాబాయ్ నేను తీసుకెళ్తా. చావును వాడుకోవటం నీకు అలవాటు, చావుతో ఆడుకోవటం నాకు అలవాటు.
ఇదే డైలాగ్ను కరుణ రసంలో చెప్తాను. రారా, రారా నా కొడుక, నేను పోతే నీ బాబుని తీసుకెళ్ళు, నువ్వు పోతే నా బాబాయిని తీసుకెళ్తా. చావును ఆడుకోవడం నీకు అలవాటు, చావుతో ఆడుకోవడం నాకు అలవాటు. రారా నా కొడుక, రారా నా కొడుక. ఇదే డైలాగ్ను రౌద్ర రసంలో చెప్తాను. రారా నా కొడుక, రా. నేను పోతే నీ బాబుని తీసుకెళ్ళను, నువ్వు పోతే నా బాబాయిని తీసుకెళ్తా. చావును వాడుకోవడం నీకు అలవాటు, చావుతో ఆడుకోవడం నాకు అలవాటు. రారా నా కొడుకు, రా. ఇదే డైలాగును హాస్యరసంలో చెప్తాను. Please like, subscribe, share and comment.